జెడ్పీటీసీ ఎన్నికలు పోటీ చేయడానికి ధైర్యం చేయాలి టీడీపీ కదా.
అవును. హ్మ్.
సర్పంచులు కేవలం ఇరవై ముప్పై శాతం, మున్సిపాలిటీలు మొత్తం కలిపి ఐదు గెలిచారు, కార్పొరేషన్లు కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్, జిల్లా పరిషత్తులు హండ్రెడ్ పర్సెంట్, మండల పరిషత్తులు డెబ్బై ఎనభై శాతం.
హ్మ్. అంటే చాలా చోట్ల ఏకగ్రీవాలు అయిపోయినాయి మొన్న. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
మరి అట్లాంటి సిచ్యుయేషన్లో మళ్ళీ ఎట్లా నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి? మరి గ్రౌండ్ లెవెల్లో ఏం లేదుగా పార్టీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడైతే కనుక కాంగ్రెస్ తెలుగుదేశం నువ్వా నేనా అన్నట్టు ఉన్న టైంలో ఇవి కౌంట్ అయ్యేదక్కవి.
హ్మ్. హ్మ్.
ఏది స్థానిక సంస్థల బలం ఎంత, లేకపోతే రాష్ట్ర స్థాయిలో బలం ఎంత, జిల్లా స్థాయిలో బలం ఎంత అని.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు రెండే రెండు శక్తులు, ఒకటి jagan వర్సెస్ బాబు, బాబు జట్టు, jagan ఒంటరి.
హ్మ్. హ్మ్.
వీళ్ళ ఆధారంగా రాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నాయి తప్పించి స్థానిక ఎన్నికలైనా ఏమైనా సరే వ్యక్తి ఆధారంగా జరుగుతున్నది.
హ్మ్.
మధ్యలో వీళ్ళందరూ పాత్రధారులు.
హ్మ్.
లేకపోతే ఇరవై ఒక్క మంది ఇరవై ఒకటి గెలిచినటువంటి జనసేన వాళ్ళు కానీ, పదిలో ఎనిమిది మంది గెలిచినటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఏంటి వాళ్ళ కెపాసిటీ, ఎలా సాధ్యమైంది?
అవును. హ్మ్. అదే కదా!
ఈవెన్ తెలుగుదేశంలో కూడా అనేక మందికి ఏం గ్రౌండ్, ఇప్పుడు తిరువూరికి వెళ్ళినటువంటి మన శ్రీనివాస్ గారికి ఏముంది అక్కడ గ్రౌండ్ లెవెల్ అంటే?
హ్మ్. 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 అవును.
బేసిక్గా ఆ వేవ్ వేవ్ పాలిటిక్స్ నడుస్తున్నంతసేపు నాయకులు వెళ్ళిపోవడం వలన ఇప్పుడు కేశినేని నాని వెళ్ళిపోతే బెజవాడ ఏమైనా పోయిందా?
వే ఒక వేవ్ కూడా వేవ్. హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక తెలుగుదేశం నుండి కరణం బలరాం వచ్చినందువల్ల ప్రకాశం జిల్లా ఏమైనా పోయిందా?
హ్మ్.
అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారని చెప్పి మనకి.